ఏది ప్రాబ్లమ్ ఉందనేది నువ్వు కమెంట్ చేయి. ఒకవేళ అవసరం ఉంటే టెలికన్సల్టేషన్ తీసుకో. లైక్ నేను లాస్ట్ వీడియో కూడా చెప్పినాను, AVS for you అనే కోడ్ చెప్తే 700 రూపీస్ నార్మల్ ఫీ కాస్త నాకు మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి 600 పే చేయండి, లేదా 500 పే చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నాయి కౌన్సిలింగ్ కొరకే అంటే మాత్రం 400 పే చేసినా సరిపోతుంది. ట్రీట్మెంట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మినిమం 500 పే చేయండి, చెప్తాను. నేను డీటెయిల్గా మాట్లాడి మీకు the best guidance ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. సో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఎట్లా స్టార్ట్ అవుతుందంటే, ఒక వ్యక్తి లైఫ్ ఇన్ జనరల్గా సెక్స్ వీడియోస్కి ఎక్కడో ఒక దగ్గర ఎదురు పడతాడు. ఆ తర్వాత సెక్స్ వీడియోస్కి బానిస అవుతాడు. అంటే విపరీతంగా సెక్స్ వీడియోస్ చూడడం ఒక సమస్య. సెక్స్ వీడియోస్ చూసుకుంటూ, power of Kuwait hi, sex videos చూసుకుంటూ విపరీతంగా హస్తప్రయోగం చేయడం, లైక్ హస్తప్రయోగంకి అలవాటు పడడం రెండో ప్రాబ్లం. మూడోది ఏంటి, ఇట్లా చేస్తూ చేస్తున్న క్రమంలో నైట్ ఫాల్, అంటే రాత్రిపూట నిద్రలో వీర్యం కారిపోతూ ఉంటుంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఏమవుతుందంటే వాడికి వీక్నెస్ రావడం, మోకాలు నొప్పులు, వీపు నొప్పి, చదువు మీద ఏకాగ్రత లేకపోవడము, బరువు తగ్గిపోవడము, ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడికి తృప్తి కావట్లేదురా బాబు, నేను ఇంకా అమ్మాయి దగ్గరకు పోయి దున్నేయాలా, మంచిగా ఇరగొట్టాలా, ఎందుకంటే నా ఫ్రెండ్స్ అర్ధగంట గంట సేపు చేస్తారని చెప్తున్నారు. కాబట్టి నేను సెక్స్ వీడియోస్ చేస్తే తృప్తి అయితలేదు, HP చేసుకున్న తృప్తి అయితలేదు, నైట్ ఫాల్ ప్రాబ్లం అవుతుంది. ఈ నైట్ ఫాల్ కావద్దంటే కూడా సెక్స్ చేయాలని నా ఫ్రెండ్ చెప్పింది కాబట్టి నేను పోయి క్లియర్గా సెక్స్ ఒకసారి చేసేసి వస్తాను, చాలా ఇంటెన్సిటీ తోటి అర్ధగంట కానీ గంట కానీ చేసి వస్తా అనుకుంటాడు. అప్పుడు ఆ ఆవేశంలో ఉద్వేగంలో పోయినప్పుడు ఏమవుతుందంటే డకౌట్ కంప్లీట్. అంటే కొన్నిసార్లు బ్యాట్స్మెన్ దిగడం రన్నర్ సైడ్ దిగుతాడు, అటు ఒకరి ముందు రన్అట్ అయిపోతాడు. అంటే అసలు అంటే స్టార్టే చేయడు, లైక్ లోపల పెట్టినాక డకౌట్ కాదు, బట్టలు ఇప్పేటప్పుడు, చెడ్డి డ్రాయర్ ఇప్పేటప్పుడు, ప్యాంట్ ఇప్పేటప్పుడు, లుంగి ఇప్పేటప్పుడే పని అయిపోతుంది. సో అది శీఘ్రస్కలనం అనే సమస్య. ఇంకొకటి ఏంటి, ఇట్లా క్రమేణా ఉంటే either before marriage or after marriage అది వాడిష్టం. కానీ పాయింట్ ఏంటంటే కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత సెక్స్ కోరికలు అనేవి తగ్గిపోతాయి. ఈ అమ్మాయి ఏం చేస్తాం రా భయ్, చేసే తృప్తి అవుతలేదు, పోవడంతో అయిపోయింది, ఉట్టి ఇజ్జత్ పోతున్నది, నాలో ఉన్న లోపం అందరికి తెలుసుకోవడం ఎందుకురా బాబు అన్నట్టు సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సెక్స్ అవకాశం ఏమైనా దొరికితే ఈసారి అసలు అంగం గట్టే పడది, అంటే అంగస్తంభన సమస్య. సో మంచిగా గమనిస్తే ఈ వీడియోలో నేను చెప్పింది మళ్ళీ సెక్స్ వీడియోస్ చూడడానికి అలవాటు పడడము, HPకి బానిస అవ్వడం, అంటే డైలీ 7 టైమ్స్ 10 టైమ్స్ లేదా రోజుకి 2-3 సార్లు ఇట్లా కొట్టుకోవడం ఇదే పని. ఆ తర్వాత నైట్ ఫాల్ ఒక ప్రాబ్లం, తర్వాత శీఘ్రస్కలనం అంటే డకౌట్ కావడం తొందరగా, రెండోది అంటే సెక్స్ కోరికలు తగ్గడం, చివరిది ఏంది అంటే అంగం స్తంభించకపోవడం. సో ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే నాకు వాట్సాప్లో కూడా డైలీ ఒక 30-40 మెసేజ్ వస్తాయి, హాయ్ సార్ పెట్టేస్తారు, వదిలేస్తారు. ఏం చేయాలి దానికి? ఇప్పుడు నువ్వు హాయ్ సార్ అని పెట్టినందుకు నేను కాల్ చేసి నీ ప్రాబ్లం ఏంటో కనుక్కొని నీతో అర్ధగంట మాట్లాడి డీటెయిల్స్ కనుక్కొని కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్ చెప్పాలి. అట్లా వర్కౌట్ కాదు. అందులో చాలామంది ఏంటంటే జస్ట్ మిస్యూజ్ చేస్తున్నారు ఈ నంబర్ని. నా నంబర్ 8106059724.
కాల్ చేసి ఉట్టిగానే బూత్ వీడియోలు పంపియడము, నా స్టాఫ్ తోటి మిస్‌బిహేవ్ చేయడం. ఆల్రెడీ ప్రీవియస్ లైవ్‌లో కూడా చెప్పిన. సో, నా పాయింట్ ఏంటంటే <coughs> AVS for you అనే కోడ్ చెప్తే 700 కాదు 600 పే చేయండి. లేదా 500 అయినా పే చేయండి. ఓన్లీ కౌన్సిలింగ్ ఉంది సార్, డౌట్స్ చాలా ఉన్నాయి. నాకు కౌన్సిలింగ్ కావాలి, క్లారిటీ కావాలి అంటే 400 పే చేసినా సరిపోతది. మినిమమ్ నువ్వు 400 లేదా ట్రీట్మెంట్ కావాలంటే 500 పే చేస్తే నీకు నిజంగానే జెన్యూన్‌గా అవసరం ఉంది అని నేను తెలుసుకొని నీతోటి టైమ్ స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అంటే కన్సల్టేషన్‌లో. కానీ ఉట్టిగానే హాయ్ సార్ అని చెప్పి ఈ డౌట్‌కే పైసలు అడుగుతారా? మీరేంది? ఇవన్నీ మెసేజ్‌లకు నేనైతే రెస్పాండ్ కాను. ఎందుకంటే ప్రతి చోట ఇట్లనే మిస్‌యూజ్ చేసుకునే అవకాశాలే ఉంటాయి. ఇప్పుడు మొబైల్ అనేది మంచి ఉద్దేశంకి స్టార్ట్ చేసిన ఈ పార్న్ అడిక్షన్ ఇందాకే అనుకున్నాం. ఈ వీడియోలు చేయడము ఇవన్నిటికి వస్తున్నాయి. సో, చూద్దాం. హస్తప్రయోగం చేసుకుంటే నా పెనిస్ చాలా చిన్నగా అవుతుంది. చాలా చిన్నగా అయితుంది సార్. పవర్ ఆఫ్ కువైట్ అంటే హస్తప్రయోగం చేసిన తర్వాతనా? అంటే వీర్యం కారిపోయిన తర్వాత అయితుందా? ఒక్క లైక్ కూడా లేదు ఈ వీడియోలో. కనీసం ఈ టైం కూడా వస్తున్నాను. మీరు కూడా వస్తున్నారు. I appreciate. నేనైతే లైక్ చేయలేను. ఎందుకంటే నాకు ఆప్షన్ లేదు. I like you all because you are supporting. Power of Kuwait చెప్తున్నాను అదే. అంటే నార్మల్‌గా డే టైమ్‌లోన హస్తప్రయోగం చేసుకుంటే అంగం సైజ్ చిన్నగా కావడం అనేది సహజంగా అయితే ఉండది. నేను అదైతే క్లియర్‌గా చెప్తున్నాను. చిన్నగా అయితుందంటే దానికి కారణం ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే హస్తప్రయోగం మామూలుగా చిన్నగా ఉంటది. ఈ సైజ్ ఉంటది. హస్తప్రయోగం చేసినప్పుడు పెద్దగా అయితది. కొంచెం సేపు ఉంటది. వీర్యం గారి కొంచెం సేపు అయిన తర్వాత చిన్నగా అయిపోతది. ఇది సహజం. కానీ ఓవరాల్‌గా సైజు చిన్నగా అయితుందంటే మాత్రం అబ్బా! 4 లైక్స్ వచ్చినాయి అప్పుడే. I love you all. So, ఓవరాల్‌గా చిన్నగా అయితుందంటే మాత్రం కారణం ఏందో కనుక్కోవాల్సొస్తది. ఒకసారి హార్మోన్ టెస్ట్‌లా లేకుంటే నరాల పరంగా పరీక్షలు అవి చేసుకోవాల్సొస్తది. లేదా కొన్నిసార్లు నీ అపోహ కూడా ఉండొచ్చు. ఆ పాయింట్ సింపుల్‌గా అర్థం చేసుకో. అంటే ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఒక వీడియోలు చూడడము, లైక్ ఎప్పుడన్నా అనుకోకుండా ఫ్రెండ్స్ చూడడము, ఆ టైంలో వాళ్ళకి పెద్దగా కనిపిస్తే అరే! నాది చిన్నగుందిరా బాబు అన్న అపోహ కూడా ఉండొచ్చు. సో, అది కొంచెము నిన్ను నువ్వు క్లారిటీ తెప్పించుకో ఫస్ట్. వర్కౌట్ అయితున్నా సరే ఇది నేను జస్ట్ పొరపాటు వల్ల అనుకుంటే హ్యాపీ. లేదా ఎక్స్‌పర్ట్‌ని కలవాలా, టెస్ట్‌లు అవసరం ఉంటే చేపించుకోవాలా. ఒకవేళ నార్మల్ సైజ్ ఉంటే ఇగ్నోర్ చేయొచ్చు. సార్ పెనిస్ సైజ్ ఇంక్రీజ్ కోసం ఏమైనా అంటే పెనిస్ సైజ్ ఓవరాల్‌గా ఇంక్రీజ్ కావడం అనేది ఒక పాయింట్ అయితే, సెక్స్ చేసేటప్పుడు ఇంక్రీజ్ కావడం అనేది ఒక పాయింట్. ఇప్పుడు సెక్స్ చేసేటప్పుడు ఇంత చిన్నగున్న అంగం ఎలాస్టిసిటీ ఉంటది. దానికంటే ఎంత పెద్దగా అయితుంది అనేది పాయింట్. సో, నార్మల్‌గా ఉన్నప్పుడు నీకు ఇంతే ఉంటుంది అనుకో. అది పెద్దగా అయినప్పుడు నీకు ఇంతవరకు అయితుంది. లైక్ ఇన్ని సెంటీమీటర్స్, ఇన్ని ఇంచెస్ అని కాదు. ఓవరాల్‌గా అది చూసుకోవాలి నువ్వు. ఉట్టప్పుడు అంగం సైజ్ పెరగడం అనేది నీ ఏజ్ బట్టి, జీన్స్ బట్టి అది నార్మల్‌గా వచ్చేస్తది సైజు. అందరు ఒకటే సైజ్ ఉండది. అందరికి చిన్నగాని కాదు, అందరు పెద్దగాని కాదు. సెక్స్ చేసేటప్పుడు మాత్రం స్టామినా కరెక్ట్‌గా ఉంటే అంగం ఎంత పెద్దగా ఉన్నా అంత పెద్దగా అయితది. లేకుంటే కొంతమందికి ఏంటంటే నార్మల్‌గా ఇట్లా కిందికున్న అంగం ఇంతే అయితది. వర్కౌట్ కాదుగా, మెత్త మెత్తగా ఉంటది. పోనీ గట్టిగైనా గిట్లుంటది. అట్లా కాదు. కంప్లీట్‌గా స్టాండ్ అంటే లైక్ టీ జంక్షన్ లాగా, అంటే మనిషి ఇట్లా నిలబడితే అంగం అనేది ఇట్లా స్ట్రెయిట్ నిలబడాలి. కొంచెం యాంగిల్ ఓకే. కానీ కంప్లీట్‌గా ఇట్లుంది అంటే అసలు పెనిట్రేషన్ అనేది పాసిబుల్ కాదు. పెద్దగా అయినా 3 ఇంచెస్ అయితుంది సార్. ఇప్పుడు చూడాలి దీనికి కారణాలేంటో కనుక్కోవాలి డీటెయిల్‌గా. జస్ట్ హాయ్ సార్ అని కామెంట్ పెట్టి నువ్వు కాదు, వాట్సాప్‌లో పెడితే వర్కౌట్ కాదు. దీనికి కారణాలు ఏందో కనుక్కోవాలి. అంటే ఎప్పటి నుంచి అయితుంది? బీపీ, షుగర్ ఏమైనా ఉందా? ఆల్కహాల్ అలవాట్లు ఏమైనా ఉన్నాయా? రాంగ్ ప్రాక్టీస్ ఆఫ్ మాస్టర్బేషన్ ఉందా? ఇవన్నీ చూడాలి ఇంకా. సార్ స్పెర్మ్ కౌంట్ తగ్గితే ఏం చేయాలి? అసలు ఫస్ట్ థింగ్ స్పెర్మ్ కౌంట్ తగ్గిందని నీకు ఎవరు చెప్పిండ్రు విక్రమ్? టెస్ట్ చేయించుకున్నావా? ఆ టెస్ట్ కూడా మంచి ల్యాబ్‌లో చేయించుకున్నావా? టైమింగ్ కరెక్ట్‌గా ఉండేనా? అంటే అబ్స్టినెన్స్ పీరియడ్ అంటారు. అది కరెక్ట్‌గా ఉండేనా? ఇంకోటి కౌంట్స్ ఎంత తక్కువున్నాయి? ఆ ఉన్న కౌంట్స్‌లో మొటిలిటీ ఎట్లుంది? క్వాలిటీ ఆఫ్ స్పెర్మ్స్ ఎట్లున్నది? హెడ్ డిఫెక్ట్స్, టెయిల్ డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా? లేవా? రాపిడ్లీ ప్రోగ్రెసివ్ ఎంత? మైల్డ్ ప్రోగ్రెసివ్ ఎంత? కంప్లీట్ జీరో ప్రోగ్రెసివ్ ఎంత? ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే మనకు పాయింట్ తెలుస్తది. ఇవన్నీ ఓకే. నెక్స్ట్ పాయింట్ ఏంది అంటే అసలు తక్కువున్నాయి అనుకుందాం. ఆలిగోజూస్పర్మియా అంటారు. ఎందుకు తక్కువున్నాయి? దానికి కారణం ఏంటి? అది తెలుసుకున్న తర్వాత ట్రీట్మెంట్ వాడితే 99% మంచిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. చాలా తక్కువ మందికి క్రిప్టోజూస్పర్మియా అంటారు. లేదా ఎజోస్పర్మియా అంటే జీరో స్పెర్మ్స్ ఉండడం. సో, అట్లాంటి వాళ్ళకి ఇంకా చాలా ఎవాల్యుయేట్ చేయాలా? వాళ్ళకి కూడా మంచిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. సర్జరీ చేయాల్సొస్తది కొంతమందికి. కొంతమందికి వేరే ట్రీట్మెంట్ తీసుకోవాల్సొస్తది. హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సొస్తది. బట్ ఇట్లా స్పెషల్‌గా ఉంటాయి. పెనిస్ లావుగా లేదు సార్, చిన్నగా ఉంది. అదే చెప్పినాను కదా! దానికి కారణం ఏంటంటే నేను నువ్వు అనుకుంటున్నావు లేదా పవర్ ఆఫ్ చెప్పినాను. ప్రేమ్ చిత్యాల ఏం మెసేజ్ పంపించినావు? లాంగ్ టైమ్ సెక్స్ చేయాలంటే ఏం చేయాలి sir? Prem, long time sex చేయాలంటే ఏం చేయాలి అంటే ఏం చేయొద్దు. సెక్సే చేయాలి. సింపుల్‌గా అర్థం చేసుకో. అంటే నార్మల్‌గా నువ్వు చేసే పేస్ లైక్ స్పీడ్‌లో ఎక్కువసేపు చేయడం అనేది నార్మల్. పాయింట్ అర్థం చేసుకో. ఎక్కువసేపు చేయలేకపోతున్నావు అంటే దానికి కారణం ఏంటి? నేను ప్రతిసారి ఒకటే అంటాను. కారణం ఏంటి? ఇప్పుడు లైక్ 2 రెండ్ల 4, 2 మూడుల 6 మ్యాథమెటిక్స్ కాదు. సైన్స్. దానికి కారణం ఏంటి? ఎందుకు చేయలేకపోతున్నావు? ఎప్పటి నుంచి చేయలేకపోతున్నావు? అసలు అంటే ఎక్కువసేపు అంటే నీకు ఎంతసేపు కావాలి? అర్ధగంట, గంట, 2 గంటలు నీ ఫ్రెండ్స్ చెప్పినట్టు, వీడియోలు చూసినట్టు అట్లా వర్కౌట్ అయ్యే అవకాశాలు తక్కువ. సో, దానికి కారణం ఏంటో కనుక్కొని అది హార్మోనల్ వీక్‌నెసా? బాడీలో నరాల వీక్‌నెసా? నీ రాంగ్ ప్రాక్టీస్ ఆఫ్ మాస్టర్బేషన్ లేకుంటే స్ట్రెస్సా? యాంగ్జైటీనా? డిప్రెషనా? ఇవి కనుక్కొని ముందుకెళ్ళాలి. సార్ సెక్స్ చేసినప్పుడు స్పెర్మ్ ఫాల్ అవ్వడం చాలా లేట్ అయితుంది. విక్రమ్, దీన్ని డిలేడ్ ఎజాక్యులేషన్ అంటారు. ఇది చాలా మంది కోరుకుంటారు. నేను తొందరగా చేసి అయిపోతున్నది సార్ Premature Ejaculation, కానీ నేను ఎక్కువసేపు చేయగలగాలి. సో, ఎక్కువసేపు వీర్యం రాకపోవడం కూడా ఒక రకంగా ప్రాబ్లమే. ఎందుకు అంటే ఎంతసేపు చేసినా రాకపోతే, అర్ధగంట, గంట చేసినాక రాకపోతే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే అప్పటికే ఫిజికల్‌గా స్ట్రెయిన్ అయిపోతారు. అది నువ్వని కాదు, నీ పార్ట్నర్.
ప్రాస్టిట్యూటా, వైఫా, ఫ్రెండా, ఇంకెవరైనా, నీ గురించి చెప్పట్లేదు, ఇన్ జనరల్‌గా. సో, ఎదుటి పార్ట్నర్ కూడా చాలా అలసిపోతారు. అట్లా కూడా చాలా సమస్యలొస్తాయి. ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు, ఫిజికల్ స్ట్రెయిన్ అయిపోతది. ఆ తర్వాత బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, రోజు గంటలు గంటలు చేస్తే వర్కౌట్ కాదు చూడు. సో, దానికి కూడా కారణం ఏంటో కనుక్కోవాలి. సార్, నిద్రలో వీర్యం కారిపోతుంది అండ్ నాకు తెలియకుండా నిద్రలో HP చేస్తున్నాను అండ్ సెక్స్‌లో పాల్గొన్నప్పుడు 2లో కారిపోతుంది. ఓహ్! మల్టిపుల్ ప్రాబ్లమ్స్ చెప్పేసినావు కదా నాని. లైక్ నైట్ ఫాల్ చెప్పినావు, హస్తప్రయోగం చెప్పినావు, శీఘ్రస్ఖలనం చెప్పినావు. మరి దీనికి కన్సల్టేషన్ నువ్వు తీసుకోవాల్సి వస్తదేమో అనిపిస్తున్నది. అంటే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మెయిన్ ప్రాబ్లమ్ ఏంది అంటే 2 మినిట్స్‌లోనే కారిపోతుంది అంటే శీఘ్రస్ఖలనం ఉన్నది. ఇవన్నీ తర్వాత. అసలు సెక్స్ చేయలేకపోతే మాత్రం ఇబ్బంది అయితది. AVS for you అనే కోడ్ చెప్పి మినిమమ్ పే చేయండి అబ్బా! మినిమమ్ పే చేసి మీరు మాట్లాడండి క్లియర్‌గా. పెనిస్ పెరగడానికి ఏది ఏమైనా ట్రీట్మెంట్ ఉంటే చెప్పండి సార్. ఇది పెనిస్ పెరగడానికి అంటే ఎన్లార్జ్‌మెంట్ సర్జరీస్ ఉంటాయని నేనైతే విన్నాను. కానీ ప్రాక్టికల్‌గా ఎప్పుడు చూడలేదు. చూడలేదంటే సర్జరీ అయ్యేటప్పుడు కాదు. ఆ పేషెంట్స్‌ని గాని, ఆ ఫైల్స్‌ని, రిపోర్ట్స్‌ని గాని చూడలేదు. ఎక్కడనో పూణేలో, ఢిల్లీలో ఉందని చెప్పింది గానీ, అది కూడా చాలా తక్కువ సైజ్ పెరుగుతది. అది కూడా కొన్ని రోజుల తర్వాత రిట్రాక్ట్ అవ్వచ్చు. సో, అసలు అంటే చిన్నగా ఎందుకు ఉంది అది కనుక్కోవాలి. పెరగడానికి ట్రీట్మెంట్ మెడిసిన్స్ అయితే జనరల్‌గా ఉండది. లైక్ ఎందుకు చిన్నగుందనేది కారణాలు కనుక్కోవాలి సార్. Because నేను one of the medical student Vikram bhai. Because one of the medical student 6 years sperm fall అవుతుంది. చాలా లేట్ అవుతుంది. So, one of the medical student అయితే నువ్వు మెడికల్ స్టూడెంట్ ఉన్నా ఎక్కువసేపు చేస్తే డిలేడ్ ఎజాక్యులేషన్ ఇబ్బందేగా. ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్‌కి వేరే జబ్బులు రావా? ఒళ్ళు నొప్పులు, వీపు నొప్పులు అందరికి వస్తాయిగా, నేను అనేది అది. సార్, 6 1 మినిట్ లోపే స్పెర్మ్ రిలీజ్ అయితున్నది. రియలైజ్ కాదు, రిలీజ్. RELEASE, realise అంటే వేరే. రిలీజ్ అయితుంది. దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. దానికి కారణాలు కనుక్కోవాలి కంపల్సరీ. సార్, నా క్రికెట్‌లో పెనిస్ నర్వ్స్ మీద బాల్ తగిలి ఇంజ్యూర్ అయ్యింది. అప్పటి నుండి no strong erection, full pain sir లోపల మొత్తం. వావ్! అది వావ్ అంటున్నా. సారీ. శ్రీనివాస్, ఇమ్మీడియేట్‌గా, ఇమ్మీడియేట్‌గా అంటే ఇప్పుడు కాదు. యాస్ సూన్ యాస్ పాసిబుల్ సర్జన్‌ని కలు ఫస్ట్. అల్ట్రాసౌండ్ చేపించుకో. అల్ట్రాసౌండ్ పెనిస్, స్క్రోటమ్ చేపించుకో. అవి నార్మల్ ఉంటే పెయిన్‌కి సంబంధించిన టాబ్లెట్స్ ఏమైనా వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు. అది అడుగు. అది వాడు. తర్వాత కూడా నీకు అంగం గట్టి పడకపోతే అప్పుడు నా కన్సల్టేషన్ తీసుకోవచ్చు. టెలి కన్సల్టేషన్ లేదా క్లినిక్ రావచ్చు. అప్పుడు నేను the best advice ఇవ్వడానికి ప్రయత్నిస్తా. ఇది లాస్ట్ మెసేజ్ అబ్బా! నాకు కూడా నిద్ర బాగొస్తుంది. ఇవాళ డే మొత్తం బాగా పేషెంట్లు ఉండి అలసిపోయినా. అంతా ఇంకా మ్యారేజ్ కాలేదు. స్పెర్మ్ కౌంట్ అన్ని ఇయర్స్ వరకు ఉంటుంది. ఏందో అర్థం కాలే. అంటే ఇంకా మ్యారేజ్ కాలేదు. స్పెర్మ్ కౌంట్ ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది? స్పెర్మ్ కౌంట్ అంటే సీమెన్ ఎన్ని రోజులు వస్తదా? అది జీవితాంతం వస్తది. మగోళ్ళు బతుకున్నంత కాలం వచ్చే అవకాశం ఉంటాయి. అట్‌లీస్ట్ 75, 80 ఇయర్స్ కూడా నా దగ్గరకొచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎక్కువసేపు చేయలేకపోతున్నారు సార్, చేసేటట్టు టాబ్లెట్స్ రాయండి. వీర్యం వస్తుంది, సూపర్ ఉంది అని. సో, ఏజ్ లిమిట్ నాకు తెలిసి ఏం లేదు.
సన్ ఏజ్ 27, ఇంకా పెళ్ళి అవ్వలేదు. హస్తప్రయోగం 4 డేస్‌కి ఒక టైం చేస్తున్నాను. అస్సలు నిద్ర పడడం లేదు. అండ్ పెళ్ళి అంటేనే భయం వేస్తుంది. ఓ డెస్ట్రాయ్ గేమ్ వైటీ, టెలికన్సల్టేషన్ తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే 27 ఇయర్స్ ఏజ్‌లో హస్తప్రయోగం అలవాటయింది. నిద్ర పడడం లేదు. అంటే నీకు స్ట్రెస్ ఫీల్ అయితున్నావా? అదొక్కటి క్లియర్‌గా చూసుకో. అంటే mild level of depression, anxiety లేదా మేజర్ డిప్రెషన్ ఉందా? దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. భయం తగ్గేటట్టు ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అయితేనే బావుంటది. చిన్నప్పటి నుంచి హస్తప్రయోగం చేశాను సార్. అప్పటి నుండి పెనిస్ సైజ్ పెరగడం లేదు. లేదు, హస్తప్రయోగం చేస్తే నార్మల్‌గా పెరగాల్సిన పెనిస్ పెరగదని ఎక్కడా లేదు నాకు తెలిసి. సో, అక్కడ ఎక్కడన్నా ఒక దగ్గర అపోహ ఉందో అది చూసుకో. ఇంకొక 1 are 2 likes వస్తాయా మీ సైడ్ నుంచి? ఇంత ఓపికగా ప్రతి డౌట్ ఎంతో కొంత అంటే వీడియోలో ఎంతవరకైతే అంతవరకు నేను ట్రై చేస్తున్నాను. ఒక్క లైక్ వస్తే హ్యాపీగా నెక్స్ట్ మళ్ళీ మార్నింగ్ గాని, ఆఫ్టర్‌నూన్ గాని ఇంకొక లైక్ బిట్ ఇంకొక లైవ్ చేద్దాము. ఇంకొంచెం క్లియర్‌గా అడగడానికి ప్రయత్నించండి. This message is held for review. Okay. Right. Video అయిపోయినాకైనా మీకేదన్నా doubts ఉంటే అడగండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Signing off. Love you all. అందరూ మంచిగా హ్యాపీగా ఉండాలి. సెక్షువల్ లైఫ్, మెరిటల్ లైఫ్ చాలా బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ బాయ్.